తలకాయలు. ఓ నాడు ఇంట్లోనా రా రోడ్డు మీదకి, నా ఏదో ఫోటో తీస్తున్నాడు.
చెప్పు.
సెవెంత్ క్లాస్ చదువుతున్నా. తొగర్చిల్లో మా బడింది.
ఫోన్గా
ఈడ బురద అయినాయి. మా బట్టలు బురద అవుతున్నాయి. అంటే బడికి లేట్ అవుతున్నాయి. బురద బురద అయిందని పోలేకపోతున్నాం మేము.
రోడ్లు సరిగ్గా
రోడ్లు సరిగ్గా లేవు, మాకు కష్టంగా ఉంది.
యా స్కూలు?
తొగర్చుడు,
తోగర్చీడు,
పాణ్యం మండలం.
పాండమ్మ.
మాట్లాడు మాట్లాడు.
సీతాబాలం చెట్టు గారు.
ఏం చేస్తా ఏంటికి?
కాలాడు
ఆడ బురద ఏంటే?
ఆడ బురద అయిందని ఇలా కాలాడుతున్నాం.
అవునా, ఓకే.
నా పేరు నాలచ్చమ్మ. మా పాణ్యం మండలం తోగర్చేడు గ్రామము. మాకు గత 20 ఏళ్ళ నుంచి నీళ్లు, రోడ్లు, లైట్లు అంది ఇది లైట్లు అంది వేస్తామంటున్నారు, పలకకుండా. ఈ ప్రభుత్వం పోయింది, ఇంకొక ప్రభుత్వం పోయింది, మళ్ళీ ప్రభుత్వం వస్తున్నాయని మమ్మల్ని ఎవరు పట్టించుకోవడం లే. ఎవరైనా అడుగుతుంటే పాణ్యం పోతే నంద్యాల మండలం అంటారు, నంద్యాలకు వచ్చి పాణ్యం మండలం అంటున్నారు. మాకు ఏదో ఒకటి సహాయం చేయమని అడుగుతున్నాం.
సార్, నా పేరు ఉస్మాన్. నేను తోర్చి గ్రామం పాణ్యం మండలం నుంచి మాట్లాడుతున్నాను సార్. మాది తోర్చిడి గ్రామం నుంచి పుసుడు దాకా కాలనీ ఇచ్చినారు. గత 20 సంవత్సరాల నుంచి మేము ఇక్కడనే జీవనం ఉంటున్నాం సార్. యా పార్టీ వచ్చినా, యా అధికారులు వచ్చినా ఊరికే చేస్తామంటున్నారు, కానీ వచ్చి ఊరికే చూసి తొంగిపోతున్నారు. వచ్చిన గ్రామ పెద్దలు కానీ అధికారులు కానీ ఊరికే వాళ్ళ దృష్టికి తీసుకుపోతా అంటా, మా కాడ ఊరికే దృష్టిలో పెడతారంటున్నారు, కానీ వాళ్ళ ఊరికే పై అధికారులకు అందజేయలేకపోతున్నారు, వాళ్ళు చేసుకోలేకపోతున్నారు. మాకు సీసీ రోడ్లు లేవు ఇంతవరకు. విద్యుత్ స్తంభాలు ఏమంటే ఏం లేకున్నారు.
మెయిన్ తాగునీటి సమస్యలు అయితే చెప్పుకోనీకి లేవు. మార్చి వచ్చే తాలూకు మాకు ఏప్రిల్ మార్చి వచ్చే తాలూకు పూర ఇబ్బంది అవుతుంది. ఎండలకాలం వచ్చిందనుకో తాగనీకే లేదు. బొత్తిగా పరిష్కారం చేయాలంటే ఊరికే ఒక్కరోజు వారంలో ఒక్కరోజే ఇస్తున్నారు. మేము బండ్లు తీసుకుపోయి తెచ్చాల్సి వస్తుంది సార్. బొత్తిగా ఇక పవన్ కళ్యాణ్ సార్ గారి దృష్టికి తీసుకుపోయినాం. ఆయన దృష్టికి తీసుకుపోయినా ఊరికే జిల్లా అధికారులు వాళ్ళు వీళ్ళు వస్తున్నారు. కానీ ఇప్పుడున్న సర్పంచ్ వాళ్ళ నామకరణానికి మాట్లాడి వాళ్ళ తూతు మంత్రానికి పంపించేస్తున్నారు. మీరు జిల్లాధికారి ఎంతమంది వచ్చినా కానీ ఊరికే ఈ వెరిఫికేషన్ ఆ వెరిఫికేషన్ అని వాళ్ళ కాడికి తీసుకుపోతున్నారు. కానీ మాకు ఎటువంటి పనిముట్లు కానీ ఏమి.
చూస్తున్నారు, పోతున్నారు. మమ్మల్ని ఎవరు పట్టించుకోవడం లే. కాలనీలో మాకు రోడ్లు మురికి కాలువలు, వాన వర్షం అనేది కాలువలు పోకుండా నిలబడిపోయినాయి. మాకు దోమలు పాములు అన్నీ వచ్చి మాకు ఇబ్బంది పెడుతున్నాయి. పిల్లలు స్కూల్కి పంపించాలంటే మాకు చాలా ఇబ్బందిగా ఉంది. ఒక మంచినీళ్ళకి పోవాలంటే మాకు పోలేకుండా ఈ మురికి కాలువ నుంచి దాటుకొని మాకు అదొకటి న్యాయం చేయాలని కోరుతున్నా అధికారులను.
మండలం తొగర్చేడు గ్రామం సార్, పాణ్యం మండలము. ఇక్కడ వర్షాలు పడి నీళ్లు నిలబడి విషజ్వరాలతో పాములు తేళ్ళు అన్నీ తిరుగుతున్నాయి. బడికి పోయి పిల్లలకు ఇబ్బంది ఉంది. బయటికి పోయి బయటికి రాని కూడా కష్టంగా ఉంది సార్. మాకు దయించి మాకు ఏదైనా చేయండి సార్. వస్తున్నారు అధికారులు, వస్తున్నారు చూస్తున్నారు. ఇంతకుముందు కూడా నెల కిందట పెట్టినాం మేము. పెడితే ఎవరు వస్తున్నారు, చూసినారు, పోతున్నారు, వెళ్ళిపోతున్నారు. కనీసం ఎవరు పట్టించుకోవడం లేదు. ఇప్పుడు చాలా ఇబ్బంది సార్. రోడ్డు ఎట్లా వస్తుంది సార్ ఇక్కడ.
గతంలో ఎవరికి పిటిషన్ ఇచ్చినారు?
ఎవరికి కలగండి, ఎవరు చూసినారు?
Nandyal DP madam,
Nandyal DP madam వచ్చింది, ఎంఆర్ వచ్చినారు, అందరు సార్ వాళ్ళు వచ్చి చూసిపోయినారు.
MRO వచ్చినాడు.
ఏదో పైకి పంపిస్తాము చేస్తాంలే అన్నారు సార్. ఇంతవరకు ఏం లేదు, స్పందన లేదు, ఏం లేదు. మాకు ఏదో న్యాయం కూర్చోమని కోరుతున్నాం మేము.